సప్తమోక్షపురములలో ఒకటైన కంచి క్షేత్ర వైభవాన్ని స్వేచ్ఛా ఛందస్సులో వర్ణించవలసిందిగా విన్నపం. సప్.
కామాక్షీనుత దివ్య పట్టణముగాన్ కామాక్షీనుత దివ్య పట్టణముగా కాంచీ మహాక్షేత్ర సద్ధామమ్మై వెలుగొందు భక్తులకు సంధానించి వేడ్కంతగన్ కామా కామార్థముల ధర్మబద్ధముగా సంధానించి వేడ్కన్ తగన్ కామ అర్థముల ధర్మబద్ధముగా మోక్షమున్ ప్రసాదించుతున్ క్షేమమున్ సమకూర్చుతుండు భువి అక్షీణ ప్రభావముతో క్షేమమున్ సమకూర్చుతుండు భువి అక్షీణ ప్రభావముతో. స్వస్తి.
కామాక్షి మహితాత్మకున్ నెలవునై కళ్యాణ సద్ధామమై శ్రీమోక్షప్రదమై సదా శుభదమై శ్రీతత్వ విభ్రాజియై శ్రీమాతావరమూల వేదమఠమై శ్రీపల్లవాసేవ్యమై కామాఖ్యన్ వరసిద్ధినిచ్చు దయయై కామాఖ్యన్ వరసిద్ధినిచ్చు దయయై కాంచి.
కంచి నగరమ్ము భక్తుల కల్పతరువు తల్లి కామాక్షి కరుణించు దైవముగను వెలసె ధర్మార్థ కామముల్ ప్రీతితోడ సకల సౌభాగ్య సంపదల్ శాంతి నొసగా. ధన్యవాదాలు.